కరోనాతో దేశం లాక్డౌన్ అయి ఉద్యాన తోటల్లో పంటలు పాడైపోతూ రైతులు నష్టపోతున్న వేళ అన్నదాతలకి మార్కెటింగ్ సహకారం కల్పించేందుకు ప్రభుత్వ సహకారంతో వాక్ ఫర్ వాటర్ సంస్థ ముందుకొచ్చింది. C2K రైతు ఉత్పత్తిదారుల సంఘంతో కలిసి ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాల రైతుల నుంచి తాజా పండ్లు సేకరించి జంట నగరాలైన హైదరాబాద్, సికింద్రాబాదుల్లో సరఫరా చేసేందుకు ఏర్పాటు చేసిన farm to home కార్యక్రమం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
కరోనా ముఖ్యంగా వ్యవసాయ రంగం మీద తీవ్ర ప్రభావాన్ని చూపింది. ముఖ్యంగా పండ్ల రైతులు తమ ఉత్పత్తుల్ని అమ్ముకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది ఒకవైపు అయితే, మరోవైపు నాణ్యమైన ఫ్రూట్స్ అందుబాటులో లేక వినియోగదారులు ఎక్కడ తెచ్చుకోవాలి, అది తెచ్చుకోవడానికి ఎక్కువ ప్లేసులు లేక వారు ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలో వీరిద్దరిని ఒకే త్రాటిపైకి తీసుకొచ్చి అటు రైతులకు ఇటు వినియోగదారులకు సేవలు అందిస్తుంది వాక్ ఫర్ వాటర్.
కరోనా ప్రభావం రైతుల మీద తీవ్రంగా పడింది. లాక్డౌన్ నేపథ్యంలో చేతికొచ్చిన పంటలను ఎగుమతులు చేసుకోలేక నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో నిత్యావసరాలకు, వ్యవసాయ అనుబంధ ఉత్పత్తుల ఎగుమతులకు ప్రభుత్వం అనుమతిచ్చింది. ఈ క్రమంలోనే కరోనా కట్టడికి సహజ పండ్లతో ఆరోగ్యం పొందుదాం, ఇంట్లోనే ఉండి కరోనాను నిలువరిద్దాం అని కల్లోల కరోనానికి కళ్లెం వెయ్యాలంటే రోగ నిరోధక శక్తి పెంచుకోవాలని ముఖ్యమంత్రి పిలుపునిచ్చిన నేపథ్యంలో లాభాపేక్ష లేకుండా ప్రభుత్వ సహకారంతో C2K FPOతో కలిసి farm to home పేరిట తాజా పండ్లను రైతుల నుండి తీసుకొచ్చి డెలివరీ చేసే వ్యవస్థను ప్రారంభించారు.
సడన్ పాండమిక్ ఇష్యూతోన కరోనా అని రాగానే మనం అయిపోయింది ఏమైందంటే ఎవ్రీథింగ్ is shut down అయిపోయింది. అయితే కొన్ని రంగాలకు మాత్రమే ప్రభుత్వము మినహాయింపులు ఇచ్చింది. అయితే ప్రతిసారి అంటే ఎక్కడ ప్రకృతి విలయం కానీ ప్రకృతి విపత్తులో వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ వాక్ ఫర్ వాటర్ ముందంజలో ఉండేదన్నమాట. సో కాశ్మీర్ వరదలు కానీ, బంగాల్ వరదలు కానీ, లేకపోతే మీకు తెలుసు రీసెంట్గా కేరళలో వరదలు వచ్చినా కానీ మేము ముందలుండి మరి వరద బాధితులకు ఈ సహాయం ఏదో రకంగా అందించాలనే ఉద్దేశం ఉండేది. ఇది ఈసారి ఇప్పుడు వచ్చిన ఇది ఒక ప్రకృతి విలయం ఏదైతే ఉందో విపత్తు ప్రపంచాన్ని మొత్తాన్ని మొత్తం షట్ డౌన్ చేసింది. అయితే ఇప్పుడు సమ్మరు మేము వాటర్ మీద రెగ్యులర్గా ఈ ఫార్మర్స్ ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆల్మోస్ట్ రెడీ అండి, అంటే వన్ డే పెట్టి తినడానికి రెడీ ఉన్న టైంలో, అంటే పంటలు పండిన రెడీ ఉన్న టైంలో సడన్గా మొత్తం బంద్ అయిపోయింది. అటు ట్రాన్స్పోర్టేషన్ బంద్ అయిపోయింది, ఇక్కడ మార్కెటింగ్ బంద్ అయిపోయింది, అన్నీ బంద్ అయిపోయింది, షాపింగ్ మాల్స్ బంద్ అయిపోయినాయి. అని అయిపోయిన తర్వాత కూరగాయలు దొరకడం కష్టము జనాలకు, తర్వాత పండ్లు తాజా పండ్లు దొరకడం కష్టం. సో దీనికోసం మనం ఏం చేసినామంటే ప్రతిసారి ఒక ఇన్నోవేషన్ ఐడియా చేస్తాము. సో మాకు వచ్చిన ఇన్నోవేటివ్ ఐడియా ఏంటంటే మీకు తెలుసు, మా దగ్గర ఆల్మోస్ట్ ఒక యాక్టివ్ అంటే ప్రకృతి ప్రేమికులు ఒక యాక్టివ్ వాలంటీర్ మేము ఉన్నాము వాక్ ఫర్ వాటర్లో. 800 మంది పైగా మేము రెగ్యులర్గా చర్చ చేసుకుంటాం. అంటే క్లైమేట్ చేంజ్ మీద కానీ, పర్యావరణం మీద అవేర్నెస్ కానీ అవి చేస్తాం. అయితే ఒకరోజు నేను మా పొలంలో, అంటే ఏప్రిల్ 7th కన్నా బిఫోరు ఒకరోజు మా పొలం వెళ్ళాను. నేను అక్కడ వెళ్ళి నేను ఈ పొలం పనులు చేస్తూ ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్, అంటే ఒక ఫేస్బుక్లో ఒక వీడియో పెడితే పొలం పనులు చేస్తే కొంతమంది ఫ్రెండ్స్ అడిగారు నన్ను, ఇంటి పొలంలో చేస్తేనే బాగుంటుందా, మరి ఇంకా మిగిలిన రైతుల పరిస్థితి ఏమంటే, నా ఆలోచన ఏంటంటే నేను పొలంలో ఉండడం కరెక్ట్ కాదు, పొలం నుంచి బయట రావాలా, నాలాంటి వాళ్ళని చాలామందికి ఏదో ఒక రకమైన ఇన్నోవేటివ్ ఐడియా చేయాలని అనుకున్నా. సో అందులోనే భాగంగా కొంతమంది రైతులు, మేము ఎవరినైతే ఈ వాటర్ మీద కన్జర్వేషన్, మీకు అందరికీ తెలుసు ఈ దేశంలో ఒకవేళ వాటర్ ప్రాబ్లమ్ను ఫిక్స్ చేయాలంటే ఫస్ట్ agriculture ని ఫిక్స్ చేయాలి. ఎందుకంటే agriculture 86% వాటర్ కన్జంప్షన్ తీసుకుంటుంది. రైతులు ప్రతిసారి నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు, గ్రౌండ్ వాటర్ ప్రాబ్లంతోనే బోర్లు వేస్తున్నారు, అంతా పోతుంది. సో నీటిని వినియోగంలో ఒక రకమైనటువంటి పద్ధతులను గత 3 సంవత్సరాల నుంచి దాదాపు 4000 పైన రైతులను మేము అవేర్నెస్ చేస్తున్నాం. అందులోనే భాగంగానే రైతులందరూ ఇప్పుడు పంటలు పండించిన మా పరిస్థితి ఏంటంటే, సో మేమేమి అనుకున్నామంటే కనీసం ఒకసారి ఒక చిన్న ట్రయల్ వేద్దాము, మన 800 మందికి ఒక ఇద్దరు ముగ్గురు రైతుల నుంచి తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్న పంటలను తీసుకొని మనం ఒక్కొక్కరు 500 రూపీస్ 1000 రూపీస్ కాంట్రిబ్యూషన్ చేస్తే ఎంత ఉంటుందని మేము ఆలోచన చేసుకున్నాం. సో ఇనీషియల్గా మేము అనుకున్నామంటే ప్రతిసారి ఏదో ఒక 8-10 లక్షల రూపాయలు ఖర్చు పెడతాం కదా, ఈసారి కూడా అంతే మా బడ్జెట్ ఒక 8 to 10 lakhs rupees ఖర్చు పెట్టి ఏదైనా ఒక పని చేద్దాం అనుకున్నాం. అవి ఇమీడియట్లీ మేమైనా ఒక ఖమ్మంలో ఒక క్రాప్ టు కిచెన్ అని ఒక ఫార్వర్డ్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్ ఉంది. ఈ ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్తో కలిసి మన దగ్గర ఉన్న పండ్ల ఏ వివరాలు ఏముందని తీసుకున్నాం. సో దీంట్లో అత్యంత ఏమంటారు రిచ్ సి విటమిన్ అటువంటి సిట్రస్ ఫ్రూట్స్ ఉన్నాయి, నిమ్మ, దానిమ్మ, బత్తాయి, ఈ సపోటా, వాటర్ మిలన్ ఇవన్నీ రెడీగా ఉన్నాయి. సో వీటిని ఫస్ట్ మనం తీసుకునే ప్లాన్ చేసాం. తర్వాత అప్పుడే మనకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా తాజా పండ్లు కూరగాయలు అనేది ఎక్కువ ఎంత ఇమ్యూనిటీ ఉంటేనే కరోనాను జయిస్తాం. సో కరోనాను 2 రకాలుగా జయించవచ్చు. ఒకటి సోషల్ డిస్టెన్స్, శానిటైజేషన్ మెయింటైన్ చేయాలా. రెండోది ఎవరైతే వయోవృద్ధులు ఉన్నారో, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇమ్యూనిటీ ఇంపార్టెంట్. ఇమ్యూనిటీ కావాలంటే రైతులకు పండ్లు రెడీగా ఉన్నాయి, తోటల్లో ఆగిపోతున్నాయి, ఇళ్ళల్లో పండ్లు లేవు, కూరగాయలు లేవు. సో వీటన్నిటికీ మధ్యలో ఒక వారధి ఉండాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం.
ప్రజలు కొనుగోలు చేసే ప్రతి పండు రైతుకు అండగా నిలవటంలో భాగమని, లాక్డౌన్ కారణంగా చేతికి వచ్చిన పండ్లు తోటల్లోనే మగ్గిపోతున్నాయన్న పరిస్థితుల్లో రైతులకు వినియోగదారులకు వారధిగా నిలుస్తున్న వాక్ ఫర్ వాటర్ సంస్థని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి niranjan reddy అభినందించారు. ఒక్క మిస్డ్ కాల్ ఇస్తే ఇంటి వద్దకే పండ్లు సరఫరా చేస్తున్న వాక్ ఫర్ వాటర్ సంస్థ ప్రయత్నాన్ని రైతులను ప్రోత్సహించే దిశగా జరుగుతున్న ఈ ప్రక్రియకు ప్రజలు చేయూతనివ్వాలి అన్నారు.
Walk for water Telangana marketing శాఖ సంయుక్తంగా నిర్వహిస్తోన్న ఇంటికే పండ్ల కార్యక్రమానికి జనాదరణ పెరుగుతోంది. ప్రజలు కొనుగోలు చేసే ప్రతి పండు రైతుకు అండగా నిలవడంలో భాగమంటున్నారు. లాక్డౌన్ కారణంగా చేతికి వచ్చిన పండ్లు తోటల్లోనే మగ్గిపోతున్నాయన్నారు. ఈ పరిస్థితుల్లో రైతులకు, వినియోగదారులకు వారధిగా నిలుస్తోన్న వాక్ ఫర్ వాటర్ సంస్థను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి niranjan reddy అభినందించారు. ఒక్క మిస్డ్ కాల్ ఇస్తే ఇంటి వద్దకే పండ్లు సరఫరా చేస్తున్న వాక్ ఫర్ వాటర్ సంస్థ ప్రయత్నాన్ని రైతులకు ప్రోత్సహించే దిశగా జరుగుతోన్న ఈ ప్రక్రియకు ప్రజలు చేయూతనివ్వాలన్నారు. లాక్డౌన్ వేళ దేశంలో మరెక్కడా లేని విధంగా ప్రజల ఇళ్ల వద్దకే తాజా పండ్లు సరఫరా చేస్తున్నందున ఇటు రైతులు అటు వినియోగదారులకు ఏకకాలంలో మంచి చేస్తున్నారంటూ కొనియాడారు.
పళ్ళు, రకరకాల పళ్ళు ఏవైతే వస్తున్నాయో మార్కెట్కి, వీటి విషయంలో మరి మనం ఏ వైఖరి అవలంబించాలని చెప్పి చర్చోపచర్చలు చేసుకున్న తర్వాత మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ద్వారా దీన్ని ఒకటి హోల్సేల్ మార్కెట్, వాళ్ళ గడ్డి అన్నారం మార్కెట్లో ఉండేటువంటి ఆ మార్కెట్లోకి వచ్చేటువంటి మొత్తం పదార్థాలన్నీ కూడా అక్కడి నుంచే డిస్ట్రిబ్యూట్ కావడం కష్టం, కరోనా ఉంది కాబట్టి వందలాది వాహనాలు అక్కడ ఆగే అవకాశం లేదు, జనసమర్థతని మనం అనుమతించలేదు కాబట్టి అక్కడ ప్రత్యామ్నాయ చర్యలు తీసుకున్నాం. హోల్సేల్ మార్కెట్కి సంబంధించి అక్కడి నుంచి కోహెడాకి షిఫ్ట్ చేయడము, అక్కడి నుంచి విక్టోరియా గ్రౌండ్స్కి షిఫ్ట్ చేయడము, ఆ రకంగా వెసులుబాటు కల్పించినాం. అదేవిధంగా వాటర్ మిలాన్ అంతా కూడా జాతీయ రహదారి మీద వరుసగా వాహనాలను ఆపించి అక్కడికే రీటైల్ ట్రేడర్స్ వెళ్ళి కొనుక్కునేటువంటి సౌలభ్యాన్ని కల్పించినాం. అట్లా సమస్య లేకుండా అయింది. వీటికి తోడు ఇళ్లల్లో ఉండేటువంటి వాళ్ళు చాలామంది వాళ్ళ కూరగాయలన్నీ కూడా మేము మొబైల్ రైతు బజార్ల ద్వారా పంపిస్తూ ఉన్నాం. దాదాపు 500 పైచిలుకు లొకేషన్స్కు ప్రతిరోజు కూడా పంపిస్తున్నాం. అది సక్సెస్ఫుల్గా నడుస్తుంది. వీటితో పాటు పళ్ళు కావాలనుకునేటువంటి వాళ్ళు ఇళ్లలోకి వెళ్ళి బయటికి రాకుండా ఇళ్లలోనే ఉండి పళ్ళు కావాలనుకునేటువంటి వాళ్ళకి పళ్ళు అందిస్తే ఇటు రైతాంగం యొక్క పళ్ళను మనం మార్కెట్ చేసినట్లుంటుంది, వినియోగదారులకు కూడా చేరవేసినట్లుంటుందని ఈ మార్కెటింగ్ డిపార్ట్మెంటు చేస్తున్నటువంటి ఈ కసరత్తు ప్రారంభించినప్పుడు ఒక వినూత్నమైనటువంటి ఐడియాకు శ్రీకారం చుట్టింది. మాకు మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి చేదోడు వాదోడుగా ఉండి ఈ భారాన్ని మోస్తూ మాకు సహకరించింది ఎవరంటే ఆర్గనైజేషన్ ఉంది, స్వచ్ఛంద సంస్థ వాక్ ఫర్ వాటర్ అని కరుణాకర్ రెడ్డి మిత్రులు. ఆయన తనకు ఉండేటువంటి మొత్తం దాదాపు ఒక 2500 మంది వాలంటీర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కలిపి లాభాపేక్ష ఏమీ లేకుండా రైతుల యొక్క ఫ్రూట్స్ని డెలివరీ పాయింట్స్కి చేర్చేటట్లుగా ఒక అద్భుతమైనటువంటి సిస్టమ్ను డెవలప్ చేస్తున్నారు. దీంతో ఇవాళ ఏప్రిల్ 7వ తారీఖు నాడు ప్రారంభించినటువంటి ఈ ప్రక్రియ పళ్లను వినియోగదారుల ఇళ్లకు పంపించేటువంటిది ఆన్ కాల్. వాళ్ళు మిస్డ్ కాల్, కాల్ కూడా అక్కర్లేదు, ఒట్టి మిస్డ్ కాల్ చేస్తే చాలు, వాళ్ళని సంప్రదించి వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీ చేసేటువంటి విధానం. అన్ని రకాల పళ్లను దాదాపు మనం 6 రకాల పళ్ళను పెడుతున్నాం.
11 కిలోలు.
11 కిలోల వాల్యూము, 6 రకాల పళ్లను మనం వాళ్ళ ఇండ్లకు చేరుస్తున్నాం. అది ధర కేవలం 300 రూపాయలు మాత్రమే. సో చాలామంది, చాలా వేలాది మంది సంతృప్తిని తెలియజేయడం కానీ, వాళ్ళు ఫోన్లు చేసి ఈ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి పనిని ప్రశంసించడం కానీ జరుగుతూ ఉంది. దీనికి అంతటి కూడా ఒక ఇన్నోవేటివ్ ఐడియాతో ప్రభుత్వానికి, మాకు మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి మాకు చేదోడు వాదోడుగా ఉండి నిర్వహిస్తున్నటువంటిది మిత్రులు కరుణాకర్ రెడ్డి గారు ప్రధానమైనటువంటి కారకులు. వారికి, వారి టీంకు నా మనస్ఫూర్తిగా అభినందనలు.
పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక 6 టన్నులు తీసుకొచ్చాను.
ఓకే.
సార్ నాకు బాగా సహకరించాడు. మా దగ్గర 14,000 13,000 ఉండే ధరను సారు మాకు గిట్టుబాటు అయ్యేలాగా 19,000 18,000కు ఇచ్చారు. మేము రైతులము చాలా ఉపయోగపడుతున్నారు సార్. సార్ మాకు ఒక కుటుంబము కనీసం బత్తాయిని ఒక 5 కిలోస్ కొంటే ఆ రైతులు అనేవాళ్ళు ఒక 200 రైతులు, 200 మంది రైతులు తన పంట గిట్టుబాటు ధర వచ్చి కనీసం పెట్టుబడిలో సగమైనా వచ్చేటట్లు వస్తుంది. ఆ విధంగా ప్రజలు ఈ పండ్లను కొని ఇంట్లోనే ఉండి బాగా తినాలని మేము కోరుకుంటున్నాం.
ఈ సిట్రస్ రిచ్ ఉన్న ఇలాంటి బత్తాయిలు కానీ అదేవిధంగా మ్యాంగోలు కానీ తినడం వల్ల మన ఇమ్యూనిటీ ఎక్కువ పెరుగుతుంది. అదేవిధంగా ఇవి మన తల్లిదండ్రులకు కావచ్చు, పిల్లలకు కావచ్చు ఎక్కువ స్థాయిలో తినిపిద్దాం. ఎందుకంటే ప్రతి కుటుంబం 5 కేజీల బత్తాయిని గనక కన్జ్యూమ్ చేసుకోగలిగితే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతుల కష్టాలన్నీ మనం తుడుస్తాం, ఎప్పుడు మనం మన ఇమ్యూనిటీ పెంచుకుంటూ.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.